ఈసారి దసరా పండక్కి సందడంతా డబ్బింగ్ సినిమాలదే అన్నట్లుగా ఉంది పరిస్థితి. స్ట్రైట్ తెలుగు సినిమాలు కూడా బరిలో ఉన్నా పరభాషా సినిమాలే ప్రమోషన్లో దూసుకుపోతున్నాయి. తాజాగా ఆలియా భట్ జిగ్రా కూడా దసరా బరిలో దిగుతూ ఉండడంతో పోటీ మరింత రసవత్తరంగా మారింది.
ఈ దసరాకు బాక్సాఫీస్ దగ్గర ఇంట్రెస్టింగ్ సినిమాలు తలపడుతున్నాయి. తెలుగులో మీడియం రేంజ్ సినిమాలే బరిలో ఉన్నా ఇతర భాషల నుంచి మాత్రం ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్స్ పోటీ పడుతున్నాయి. ముఖ్యంగా సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా తెరకెక్కిన వేట్టయాన్ రిలీజ్ అవుతుండటంతో పోటీ మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. తాజాగా అలియా భట్ కూడా జిగ్రా మూవీతో దసరా సీజన్లో తెలుగు మార్కెట్ మీద దృష్టి పెట్టారు. కన్నడ ఇండస్ట్రీలో భారీ బడ్జెట్తో తెరకెక్కిన మార్టిన్ ఏకంగా 11 భాషల్లో రిలీజ్ అవుతోంది. ఈ సినిమా కేజీఎఫ్ మ్యాజిక్ ను రిపీట్ చేస్తుందన్న ఆశతో ఉన్నారు మేకర్స్. తెలుగు నుంచి గోపీచంద్ హీరోగా తెరకెక్కిన విశ్వం మీదే కాస్త బజ్ ఉంది. శ్రీను వైట్ల డైరెక్ట్ చేసిన ఈ సినిమా అక్టోబర్ 11న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాతో ఎలాగైనా హిట్ కొట్టి మళ్లీ ఫామ్లోకి రావాలని కష్టపడుతున్నారు హీరో గోపీచంద్, దర్శకుడు శ్రీను వైట్ల. సుధీర్ బాబు హీరోగా తెరకెక్కిన మా నాన్న సూపర్ హీరో, సుహాస్ లీడ్ రోల్లో రూపొందిన జనక అయితే గనక సినిమాలు కూడా దసరా సీజన్లోనే ప్రేక్షకుల ముందుకొస్తున్నాయి. అయితే స్టార్ ఇమేజ్ పరంగా డబ్బింగ్ సినిమాలకి ఎక్కువ థియేటర్లు దక్కే ఛాన్స్ ఉంటుందంటున్నారు విశ్లేషకులు.